Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే స్నేహమే కాదు, రాజకీయాలు కూడా ఒకేలా చేస్తున్నారు మాజీ సీఎంలు ఇద్దరు. ఆ మాజీ సీఎంలు ఎవరు కాదు, ఒకరు KCR, ఒకరు జగన్. సో స్నేహమేరా జీవితం అన్న రేంజ్ లో వీళ్ళిద్దరి ఒక ఆ యాక్షన్ అనేది కనిపిస్తుంది ప్రతి స్ట్రాటజీలో. సో తెలుగు రాష్ట్రాల్లో విచిత్ర రాజకీయ పరిస్థితులు నెలకొన్నాయి. KCR, జగన్ ఒకేసారి అధికారంలోకి దూరం కాగా వారి వ్యక్తిగత ప్రత్యర్థులు రేవంత్ రెడ్డి, Chandrababu సీఎం అయ్యారు. దీంతో KCR తో పాటు జగన్ కూడా కష్టాలు ప్రారంభమయ్యాయి. కానీ వారిద్దరూ మేకపోతు గారి గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. దాంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. తాము అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికీ. వాస్తవ పరిస్థితి మాత్రం అందుకు విరుద్ధంగా ఉంది. ఎందుకంటే వాస్తవానికి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు, అక్కడ కూడా వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు. కానీ వారిద్దరి భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. కానీ వారు మాత్రం వేడి వేడి ప్రకటనలు మాత్రం తగ్గించట్లేదు ఇప్పటికి కూడా. త్వరలో ప్రభుత్వాలు పడిపోతాయని ప్రకటించడానికి కూడా వెనకాడ వెనకాడట్లేదు. అంటే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఏ వాళ్ళ వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ ఏ రేంజ్ లో ఉందో. ఈ క్రమంలో ఇరు రాష్ట్రాల విపక్ష నేతలు ఒకేలా ప్రకటన చేస్తుండడం విశేషం. Chandrababu ఎన్నికల హామీలు నెరవేర్చలేక తనపై కేసులు పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆరోపించారు. సో ఇదే సమయంలో తెలంగాణలో మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇదే తరహా ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు హామీలు నెరవేర్చలేక తమపై కేసులు పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పుకొచ్చారు. తరచూ ఇదే ఇదే వార్తలు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండేవారు గమనిస్తే ఇట్టే తెలిసిపోతుంది ఈ విషయం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు పార్టీలు ఒకే భావజాలంతో ఇన్ని రోజులు గడిపాయని చెప్పాలి. ఇప్పుడు ఒకేసారి అధికారం కోల్పోవడం, ఉమ్మడి శత్రువులు అధికారంలోకి రావడం వీరికి మింగుడు పట్టలేదు విషయం చెప్పాలి. సో అయితే అధికారంలో ఉన్నప్పుడు ఒకేలా రాజకీయాలు చేశారు KCR ఇంకా జగన్. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే తరహా రాజకీయాలు కొనసాగిస్తుండడం నిజంగా ఒక రకంగా విశేషం చెప్పాలి. వాస్తవానికి వీళ్ళిద్దరు కూడా కలిసినప్పుడు చాలా బాగుంది, అంతా ఏపీ సమస్యలు కూడా సరిగా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ వీళ్ళు కలిసే రాజకీయాలు చేయడం అనేది ఒక రకంగా విశేషం చెప్పుకోవాలి. బీజేపీతో వ్యవహరించే శైలిలో ఆ వీరిద్దరి పరిస్థితి ఒకలా ఉంది. బీజేపీ సంధి కోసం ఢిల్లీలో మకం వేశారు కేటీఆర్, హరీష్ రావు. ఇదే సమయంలో వైసీపీ తరఫున ఢిల్లీలో తిష్ట వేశారు విజయసాయి రెడ్డి. రాష్ట్రంలో మనుగడ కోసం ఆ రెండు పార్టీలు రాజ్యసభ సభ్యులను బీజేపీకి తాకట్టు పెట్టేందుకు కూడా ప్రయత్నిస్తున్నాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అందుకే బీజేపీ పెద్దల ప్రాపకం కోసం ప్రయత్నిస్తున్నాయని వార్తలు వస్తున్నాయి. సో ఈ రెండు పార్టీలు కేంద్రం అవసరం కీలకం. లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే KCR కుమార్తె కవిత చిక్కున్నారు. జైలు జీవితం కూడా దాదాపు నాలుగు నెలల నుంచి అనుభవిస్తున్నారు. మరోవైపు జగన్ కు సైతం అక్రమాస్తుల కేసులు వెంటాడుతున్నాయి. బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసు సైతం తెరపైకి వస్తుంది. అందుకే అటు KCR కు ఇటు జగన్ కు ఒకే తరహాలో కేంద్రం అవసరం ఏర్పడింది. కేంద్రంతో సఖ్యత కుదుర్చుకోవాల్సిన అనివార్య పరిస్థితి ఎదురైంది. సో తెలంగాణలో KCR కు రేవంత్ రెడ్డి, ఏపీలో జగన్, Chandrababu ప్రత్యర్థులుగా ఉన్నారు. వారిని టార్గెట్ చేసుకుంటూ చేసుకుంటున్నారు వీరిద్దరు కూడా. అదే సమయంలో రాష్ట్ర బీజేపీ నేతలు ఇద్దరు ఇద్దరు నేతలు జోలికి వెళ్ళడం లేదు. హైకమాండ్ నుంచి ఆదేశాలు వచ్చాయో ఇతరితర కారణాలు తెలియదు. కానీ ఉభయ రాష్ట్రాల బీజేపీ నేతలు సైతం సైలెంట్ గా ఉంటున్నారు. దీంతో రకరకాల ఊహాగానాలు కారణమవుతున్నారు. అయితే ఒకటి మాత్రం చెప్పగలం, అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు అధికారానికి దూరమైనప్పుడు KCR, జగన్ ఒకే తరహాలో రాజకీయాలు నడుపుతుండడం మాత్రం ఆసక్తికరంగా మారింది. నిజంగా వీళ్ళిద్దరు ఎందుకు ఒకే రకమైన రాజకీయాలు చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.